వర్గీకరణ విజయ సారథి mandakrishnamadiga గారి నాయకత్వం. జై మాదిగ! జై మాదిగ! వర్ధిల్లాలి mandakrishnamadiga గారి నాయకత్వం! వర్ధిల్లాలి mandakrishnamadiga గారి నాయకత్వం! సాధించాం, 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 సాధించాం! జై మాదిగ! వర్ధిల్లాలి mandakrishnamadiga గారి నాయకత్వం! వర్ధిల్లాలి mandakrishnamadiga గారి నాయకత్వం! జోహార్ మాదిగ అమర వీరులకు! జోహార్ మాదిగ అమర వీరులకు!
ఈరోజు తెలంగాణ రాష్ట్ర శాసనసభలో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడాన్ని స్వాగతిస్తూ గౌరవనీయులు mandakrishnamadiga గారి పిలుపు మేరకు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ముందు మేము పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. mrps అధినేత mandakrishnamadiga గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడంతో పాటు మాదిగ అమరవీరులకు నివాళులర్పించి వారికి జోహార్లు తెలియజేయడం జరిగింది. అలాగే బాణసంచాను కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకొని మా సంబరాలను ఇవాళ వ్యక్తం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అనేది మాదిగ జాతి యొక్క 70 ఏళ్ల ఒక కల. ఇవాళ దానికోసం 30 ఏళ్ళుగా మేము పోరాటం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందడం ద్వారా ఇవాళ ఆ కలను మేము నెరవేర్చుకోవడం జరిగింది. ఇవాళ ఈ కల నెరవేరడానికి కర్త కర్మ క్రియ mandakrishnamadiga గారు మాత్రమే. 30 ఏళ్లుగా మడమ తిప్పకుండా mandakrishnamadiga గారు రాజీ లేని పోరాటం చేయడం వల్లనే ఇవాళ ఈ వర్గీకరణ సాధ్యమైందనే విషయం ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశంలో అన్ని వర్గాల ప్రజలు తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో దళితులకు రిజర్వేషన్లు అందిస్తే ఆ అంబేద్కర్ ఇచ్చిన రిజర్వేషన్లను ఇవాళ దళితుల్లోని ప్రతి కులానికి అందించిన చరిత్ర అభినవ అంబేద్కర్గా mandakrishnamadiga గారికి చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. అయితే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మేము స్వాగతిస్తున్నాం. దాంట్లో మేము కొన్ని లోపాలను సవరించాలని ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఆ సమస్యను సవరించకుండా ఇవాళ వర్గీకరణ బిల్లు ఆమోదం పొందింది. అయినప్పటికీ కూడా మా బాణి, మా యొక్క గొంతుని ఇవాళ అసెంబ్లీలో వివిధ ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులు వాళ్ళు వ్యక్తప.